మా నలభై లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉంటే కేవలం పదకొండు లక్షలకు మాత్రమే చేసి ఏదో చంకలు గుద్దుకుంటారని ఒక ట్వీట్ పెట్టారు.
ఇప్పుడు పాపం వాళ్ళకి ఏం చేయాలో అర్థమైతలేదు. నేను ఒక ఫిగర్ చెప్పినామా, ఇది అఫీషియల్ గవర్నమెంట్లో ఉన్న ఫిగరు. పదేళ్ల పాటు వాళ్ళు చేసిన రుణమాఫీ ఇరవై ఐదు వేల కోట్లయితే, మేము ఎనిమిది నెలలు చేస్తున్న రుణమాఫీ ఎనిమిది నెలల్లో ముప్పై ఒక వేల కోట్లు. ఎవరు ఎక్కువ చేసిన రైతులు కానీ దీంతో స్పష్టంగా అవపడుతున్నది. టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే వాళ్ళు అన్నిటికీ మోసం, దగ. వాళ్ళు చెప్పిన మాట నిలబెట్టుకున్న సందర్భాలు కూడా తక్కువ. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఎనిమిది నెలల్లో ఈ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది ఇది అన్ ఎక్స్ట్రాడినరీ స్టెప్. ఈ కంట్రీలో ఎక్కడ జరగలేదు. దయచేసి ఇది గమనించాలి.
ఇప్పుడు రేషన్ కార్డు వేరు, ఆరోగ్యశ్రీ వేరు. అంటే దాని దీనికి అంటే ఆదాయం మీద డిపెండ్ అయ్యి చేస్తారా, ఎట్లా ఉంటుంది?
దీని మీద
ఆరోగ్యశ్రీకి వేరే కార్డులు ఇస్తామంటున్నారు కదా, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా. అంటే ఆదాయానికి సంబంధించి ఎట్లా, ఏ బేసిస్ మీద?
దానికి గైడ్ లైన్స్ మేము ఇంకా ఫ్రేమ్ చేయలేదు. ఇన్ ప్రిన్సిపల్ డెసిషన్ తీసుకుంది, రేషన్కి రేషన్ కార్డు, ఆరోగ్య విషయాలకి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుందని చెప్పి ఆ డెసిషన్ తీసుకున్నాం. అది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియ మొదలు పెడుతున్నాం.
అంటే ఇదివరకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా సార్ ఒకటి.
అంటే ఇప్పటి వరకు మిత్రమా, ration card was the basis for eligibility for Aarogyasri.
అవును.
ఇప్పుడు అట్లా కాకుండా ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకుంటారు, రేషన్ కావాల్సిన కావాల్సిన వాళ్ళు దీన్ని అప్లై చేసుకుంటారు.